హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా గడ్డి అయితే చూడండి, పత్తి చేలు అయితే ఎట్లుందో ఫుల్గా నిండిపోయింది. వాన ముసురుకి అయితే ఇక చేనుకెళ్ళి రాలేదు, కొద్దిగా ఎదిగింది. నాలుగు రోజుల తర్వాత గడ్డి మందు కొట్టినాం, అయినా కానీ ఉపయోగం లేదు. గడ్డి మందు కొట్టినా సావట్లేదు అనమాట. అంటే చేనుకి ఇక ముదిరిపోయింది చేను అయితే, ఇక గడ్డిలో గడ్డి ఇక టైం దాటిపోయింది. ముదిరిపోయినాక ఇక కొడితే ఇక పని చేయదంట. ఇక అందుకనే ఇంకా గడ్డి పీకటం అయితే స్టార్ట్ చేద్దామని ఈరోజు అయితే వచ్చినాం. గడ్డి అయితే పీకాలన్నమాట. ఈ రెండు సార్లు అయితే పీకుతున్నాం. పీకాక చూడండి, గడ్డి తీసేసాక తేటగా ఉన్నాయి చెట్లు అయితే. చెట్లు మంచిగానే ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే ఇక సాగు గింజలు తక్కువ పట్టినాయి, మంచిగా మొలిసినాయి అనుకునే లోపల గడ్డి అయితే ఫుల్గా వచ్చింది. ఇంకా గడ్డి అయితే పీకటం అయితే స్టార్ట్ చేసినాం. ఇంక ఇది ఎన్ని రోజులు పట్టిద్దో ఏమో. మనుషులను అయితే పెట్టాలి, ఒక్కళ్ళు తీసి ఏం చేస్తాం ఇంత గడ్డి. మనుషులు పెట్టి తీపియాలనుకుంటున్నాం. నైట్ నైట్ వాన వస్తుంది, ఏంటంటే టార్ప్ పాటు చేస్తే కొంచెం తేలిగ్గా ఉంటుంది అనుకుంటే నైట్ వాన రాకుండా ఉంటే టార్ప్ పాటు అయితే చేపియచ్చు. ఇక మబ్బులు పట్టుకొత్తనే ఉంది. గడ్డి అయితే చూడండి ఎట్లుందో, పీకుతా ఉంటే వస్తుంది కానీ మెత్తగా నానుంది. కానీ గడ్డి అయితే ఇది ఒక్కళ్ళు తీయాలంటే ఇక చాలా లేట్ పట్టేటట్టుంది. మనుషులను పెడదామంటే ఇక బిజీ బిజీగా ఉన్నారు, కూలీలు ఎక్కువైపోయినాయి. ఇక చెట్టు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. చెట్టు మంచిగా ఎదిగింది కానీ గడ్డి అయితే ఇట్లుంది. ఒక్కసారి కూడా మందు వేయలేదు, అడుగు మందు అయితే. అయినా కానీ మంచిగానే ఉంది చెట్టు అయితే. ఇప్పుడైతే గడ్డి అయితే తీసి మళ్ళీ అడుగు మందు వేయాలి. గడ్డి తీయటమే లేటు, ఇక అడుగు మందు వేయచ్చు. వానలు అయితే స్టార్ట్ అయినాయి, మంచిగానే పడుతున్నాయి వానలు. ఓకేనా మరి? మరి మీ సైడ్ పత్తి చేలు ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పత్తి చేను అయితే ఇట్లుంది ఘోరంగా. ఇదంతా ఇక తీసి గడ్డి తీసిన తర్వాత మందు వేస్తే ఇంకా చెట్లు వేస్తాయి. అయినా కానీ యాక్టివ్గానే ఉన్నాయి చెట్లు అయితే ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం సాగు గింజలు ఎక్కువ పట్టినాయి, గడ్డి తక్కువ ఉంది. ఇప్పుడు గడ్డి ఎక్కువ ఉంది, సాగు గింజలు తక్కువ పట్టినాయి. ఏదో ఒకటి బాధ, ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. ఇప్పుడైతే గడ్డి అయితే తీస్తున్నాం. కుప్పలు చూడండి, ఈ నుంచి ఆడికి ఎన్ని కుప్పలు పడ్డాయో. ఇక దరికి మొయ్యాలి, కనపడే చెట్ల కాడికి మొయ్యాలి. ఇక ఈరోజు మా ఆయనకున్నదే ఈ టాస్క్ కంప్లీట్ చేయాలి మా ఆయన అయితే. ఇప్పుడు ఇక నేను తీస్తా ఉన్నా, ఆయనేమో కుప్పలు ఎత్తేయాలి. ఒక్క కుప్ప కూడా ముట్టుకోలేదు మరి ఇంతవరకు. ఇక ఎప్పుడు తీస్తాడో ఏమో. ఇవన్నీ తీసేసరికి టాస్క్ కంప్లీట్ అయిపోతుంది, చాలా టైం పట్టిద్ది. ఇక ఆయనే చూసుకుంటాడు కుప్పల బాధ్యత అయితే ఆయనే. నేనైతే గడ్డి తీస్తున్నా. లేకపోతే ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చి తీపియాలి, పాటు చేపియాలి వాన రాకుండా ఉంటే. మరి మీ సైడ్ పత్తిలు ఎలా ఉన్నాయి? నా ఛానల్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూస్తున్నామని చెప్తేనే కదా నా ఛానల్ ఎక్కడి వరకు వచ్చిందో, నా వీడియోస్ ఎవరెవరు చూస్తున్నారో తెలిసేది. ఇక మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక చూడండి, చూసారు కదా, నేను ఇంకా తీసినాక చెట్లు ఎట్లా ఉన్నాయో, కుప్పలు ఎంతవరకు ఉన్నాయో చూడండి మీరు కూడా.